ప్రపంచవ్యాప్తంగా HIV ఎయిడ్స్ మహమ్మారి నానాటికి చాప కింద నీరులా చుట్టేస్తోంది. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి దాదాపు నాలుగు కోట్ల మంది ప్రజలు ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడినట్లు ఐరాస తాజాగా ఓ నివేదిక విడుదల చేసింది. ఈ మహమ్మారి కారణంగా నిమిషానికి ఒకరు మరణిస్తున్నట్లు ఆందోళన వ్యక్తం చేసింది. అంతేకాకుండా ఆ వ్యాధి వల్లే కొత్త అంటువ్యాధులు పుట్టుకొస్తున్నాయని ఐరాస నివేదిక వెల్లడించింది.
ప్రాణాంతక వ్యాధి హెచ్ఐవి ఎయిడ్స్ తో దాదాపు నాలుగు కోట్ల మంది ప్రజలు బాధపడుతున్నారని ఐక్యరాజ్య సమితి నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ముగిసే నాటికి దాదాపు నాలుగు కోట్ల మంది ప్రజలు హెచ్ఐవితో జీవిస్తున్నారని తెలిపింది. తొంభై లక్షల మందికి పైగా బాధితులు చికిత్స తీసుకోవట్లేదని అధ్యయనంలో తేలినట్లు పేర్కొంది. దీని కారణంగా ప్రతి నిమిషానికి ఒకరు ప్రాణాలు కోల్పోతున్నట్లు తెలిపింది. గతేడాది చివరి నాటికి నాలుగు కోట్ల మంది ప్రజలు హెచ్ఐవితో జీవిస్తున్నారని, వారిలో ఎనభై ఆరు శాతం మందికి వ్యాధి సోకినట్లు తెలుసునని చెప్పింది. వారిలో డెబ్బై ఏడు శాతం మంది చికిత్స పొందుతున్నారని పేర్కొంది. రెండు వేల నాలుగులో ఎయిడ్స్ కారణంగా ఇరవై ఒక్క లక్షల మంది చనిపోగా రెండు వేల ఇరవై మూడులో ఆరు లక్షల ముప్పై వేల మంది మృతి చెందినట్లు ఐరాస నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ సంఖ్యను రెండు లక్షల యాభై వేలకు తగ్గించాలని ఈ వ్యాధి నివారణ కోసం పనిచేస్తున్న యుఎన్ఏఐడిఎస్ ఆర్గనైజేషన్ లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పింది. ఎయిడ్స్ నివారణకు ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ దీన్ని అరికట్టడంలో ఊహించిన స్థాయిలో ఫలితాలు దక్కడం లేదని విచారం వ్యక్తం చేసింది. వ్యాధి నిర్మూలనకు కావాల్సిన నిధులు క్రమంగా తగ్గుతున్నట్లు చెప్పింది. ప్రధానంగా పశ్చిమాసియా, ఉత్తరాఫ్రికా, తూర్పు యూరప్, మధ్య ఆసియా, లాటిన్ అమెరికా దేశాల్లో కొత్త అంటువ్యాధులు పుట్టుకొస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేసింది. హెచ్ఐవి విజృంభణ తీవ్ర లింగ అసమానతలకు దారితీసే ప్రమాదం ఉందని ఐరాస నివేదిక తెలిపింది. ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాల్లో కౌమార దశలో ఉన్నవారు యువతలో అధిక సంఖ్యలో అసాధారణ రీతిలో ఈ వ్యాధి బారిన పడుతున్నట్లు ఆందోళన వ్యక్తం చేసింది. సెక్స్ వర్కర్లు, వివాహేతర సంబంధాలు ఈ వ్యాధి పెరుగుదలకు ముఖ్య కారణమని నివేదించింది. రెండు వేల ముప్పై నాటికి ఎయిడ్స్ వ్యాధిని అంతం చేయాలని ప్రపంచ దేశాలు ప్రతిజ్ఞ చేశాయని, దానిని నిలబెట్టుకునేందుకు నివారణకు కావాల్సిన వనరులను సమకూర్చాలని యుఎన్ఏఐడిఎస్ డైరెక్టర్ సీజర్ న్యూనెజ్ చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి కొత్త హెచ్ఐవి ఇన్ఫెక్షన్లను మూడు పాయింట్ ఏడు లక్షల కంటే తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారని తెలిపారు. కానీ రెండు వేల ఇరవై మూడులో కొత్త ఇన్ఫెక్షన్ల సంఖ్య మూడు రెట్లు పెరిగి ఒకటి పాయింట్ మూడు మిలియన్లకు చేరుకున్నట్లు వెల్లడించారు.